మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇవల్ల కమలాపూర్ గ్రామములలో జరిగే పండుగ గంధ శ్రీవారి ఇళ్ళల్లా ఆత్మదల్లా రచిత ప్రాణం పోవంగా భర్తాది గచ్చిండు, ఒక కొడుకు అది గచ్చిండు, ఓ బిడ్డ అది గచ్చింది. నా కొడుక నా కొడుక అమ్మను పోతానా బిడ్డ రావే బిడ్డ, ఇంత చిన్న వయసులా నిన్ను తల్లి లేని బిడ్డను నిన్ను వేసి పోతానా, నా బాగి నీరు తండ్రి అవ్వలేని పిల్లలను మిమ్మల్ని వేసి పోతానా, నన్నిచ్చిన దేవుడు ఇయ్యా నన్నిచ్చిన దేవుడు నాకాకు చెప్పిండు. నా కొడుకా సాయి కుమారు,
బిడ్డ శ్రీనిజ
నా బిడ్డ శ్రీనుజ,
శ్రీనిజ
నా బిడ్డ శ్రీనిజ, నేను వెళ్ళిపోతానా? మిమ్మల్ని ఇంత చిన్న వయసులో మీకు తల్లి దూరం అయితందే. ఇయ్యా కొడుకరా కొడుకరా నా కొడుకా,
సాయి కుమార్
నా చేత నీకు పెళ్లి తిరగడాక్షంతలయ్యలేదు కొడుకా.
సాయి కుమార్
నా కొడుకా సాయి కుమారు, నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ అనుకున్నా, నా కొడుకు పెళ్లి అయ్యాలనుకోని నేను ఎంతో ఆరాటపడి ఎంతో సంబరపడ్డరా సాయి కుమారు. నీ పెళ్లి నేను చూడరాను కొడుకా. ఓ బిడ్డ,
శ్రీనిజ
నా బిడ్డ శ్రీనిజవా, నీకు పెళ్లి చేసిన మోగయ్య చేతులు పెట్టినా నువ్వు బిడ్డ, నువ్వు అత్తగారింటి కాడ నువ్వు ఉన్ననాడు పండగ పదిహేను రోజులు ఉన్నదనంగా నాకొక్క బిడ్డ నా బిడ్డను తీసుకొచ్చుకుంటానే అవ్వా.
వెంకటేష్.
నేను నీ ఇంటికి వచ్చిన్నాడు మా అమ్మ తండ్రి రజితమ్మని నువ్వు ఎదురుంగా వస్తావా, ఎదురుంగా వస్తావా, మా కాళ్ళకు నిలిచి గురుతుండ బీటాలేసి ఆ పల్లము గడికచ్చి నాకన్న పెడతావా బిడ్డ, ఇయ్యా నీ చేతి అన్నమే నాకు బాకీ తీరింది, ఈ తల్లిని పోతానా ఓ బిడ్డో. ఇప్పుడు నిన్నెవరు తీసుకచ్చుకుంటారు? అచ్చిపోయిన వాళ్ళ ముఖం చూస్తావా? అత్తగారింటి కాడ ఉండి మా అమ్మ రజీతవ్వలేదు, మా నాన్న ఒక్కడు, మా నాన్న వెంకటేశు, నన్ను తీసుకుపోయే నా తల్లి లేదు అని మంది ముఖము బిడ్డ నువ్వు చూస్తావా బిడ్డో? ఓ బిడ్డ, నిన్ను పండుగలకు పబ్బాలకి అవ్వ తీసుకచ్చుకుంటది. నేనున్న నాడు అమ్మ రజితవ్వ నాకు గీ చీర కావాలి, గా సొమ్ము కావాలి, గీ గాజులు కావన్నని నువ్వు నా మీద నువ్వు ఏతువే బిడ్డో. నా బిడ్డ శ్రీనిజవ్వా నా మీద నువ్వు వేసినట్టు నువ్వే అవ్వ మీద నువ్వు ఏతవు బిడ్డో. అల్లుడా వెంకటేశు, నా బిడ్డను నీ చేతులు పెట్టి పోతన్నా నాయనా. తల్లి లేని బిడ్డ అయితే నా బిడ్డ, చేసుకున్న భర్త మంచోడైతే ఆడవిల్ల అవ్వను మర్చిపోతుంది, అయ్యను మర్చిపోతుంది, అక్క ఇళ్ళల్లన్న అమ్మను మర్చిపోతుంది. చేసుకున్న భర్త కొట్టేటోడు తిట్టేటోడు అయితే ఎగిరే తవ్వయ్యాది కత్తరాడు. అల్లుడా, నా బిడ్డ పైన నీ చేతిలో పెట్టి పోతానా?
వెంకటేశు
నీకు కోపం వచ్చిన నాడు దెబ్బ కొట్టకు అయ్యా, ఎంగిలి నోట మాట మాటలానకు అయ్యా. అల్లుడా వెంకటేశు, నా బిడ్డ పైన నీకు ఓనాడు లేకుండా ఓనాడు కోపం వచ్చి నువ్వు ఒక్క దెబ్బ కొడితే నాకు నా తల్లి రజీతవ్వలేదు, నా భర్త వచ్చిండని ఇక చెట్టు కడుతుంది బిడ్డ, గుడ్డ కడుతుంది నా బిడ్డ. నువ్వు మాటనకు నువ్వు దెబ్బ కొట్టకు నాయనా. అవ్వవైన నువ్వే, అయ్యవైన నువ్వే, తండ్రి అయిన నువ్వే, అన్నమైన నువ్వే అయ్యా. నా పేగు తీసి నీ మెడకేసి పోతన్న నా బిడ్డ వైనం. అన్న చెల్లెల దగ్గర కలిసి మెలిసి ఉంటుండ్రి అల్లుడా. ఓ కొడుకా సాయి కుమారు, నేనున్నా నా డోలే, నేనున్నా నా డోలే, నువ్వు శరణు మరవకు బిడ్డో, చెల్లెను మరవకు కొడుకా. నేనున్న నా డోలే చెల్లె మనుషుండ గురి కొడుక సాయి కుమారు, నీ చెల్లెని తీసుకొచ్చుకొని నీ అక్క నీ అక్కను తీసుకొచ్చుకొని పండుగలు పబ్బాలకు చీరసారలు పెట్టుర్రి, కడుపు కన్నం పెట్టి కట్టేటి బట్టలు అరుసుకోర్రి కొడుక. ఇయ్య బిడ్డ రావే బిడ్డ, నేనున్న నాటోలు నా ఇల్లు మర్రకు బిడ్డ, నువ్వు నెలకొక్కసారి మన ఇంటికి వచ్చిపో, నీ తండ్రిని చూసిపోవే బిడ్డో, నీ తండ్రిని చూసిపో బిడ్డ,
మీ తండ్రి వెంకటేష్,
నీ తోడ పుట్టిన తమ్ముణ్ణి చూసిపో, నీ తండ్రి వెంకటేశు నెలకోసారి వచ్చి కళ్ళ తోడు చూసిపో, నీ తమ్ముణ్ణి అన్నకు నీ తమ్మునికి నీ తండ్రికి దువ్వల్ల మొదలేసి మాకింట్లో ఆడి దిక్కు లేని వాళ్ళం అయిపోయారు.
తమ్ముడు
నాకు నా భార్య లేదని మీ తండ్రి, నాకు నా తల్లి లేదని నాకు అటువంటి ఇద్దరు తండ్రి కొడుకులు దువ్వల్ల మొదలేసి నా బిడ్డ ఉన్నదని నీ ఇంటికి వస్తే బిడ్డ, నీ ఇంటికి వస్తే నువ్వు దూరం కొట్టకు బిడ్డో, సరియకు బిడ్డ, కడుపు కన్నం పెట్టి అరుచుకోవే శ్రీనిజమ్మా, నీ తండ్రికి బుక్కడ అన్నం పెట్టు బిడ్డో, నీ కడుపులో పుట్టిన కొడుకు అనుకోని నీ తండ్రి నడుచుకో బిడ్డ, నీ తోడ పుట్టిన నీ అన్న నడుచుకోవే అమ్మా.
అమ్మ సాయిగా నీ పాప అమ్మ
ఓ బిడ్డ, నీ తోడ పుట్టిన నీ తమ్మునికి రేప రేపటి కల్లా ఏ ఇంటి పిల్లలన్న చూసి పెళ్లి అయ్యమ్మా. నిండు పోరు మీద కూర్చుండినాడు అయ్యగారంటాడు బ్రాహ్మణయ్య, ఓ కొడుకా సాయి కుమారు, మీ తల్లిదండ్రుని పిలుచుకో అన్ననాడు నా కొడుకు. అయ్య నిండు పోరు మీద నా కొడుకు కూర్చుండి మంది మగము చూసుకుంటే దిక్కులు చూసుకుంటే, అయ్యా మా అవ్వ రజీతవ్వలేదు మా నాయన ఒక్కడే అని నువ్వు పోలు మీద కూర్చుండి కన్నీళ్ళు తీస్తావా కొడుకు? నన్ను అది ఎత్తుకుంటే కన్నీళ్ళు తీస్తావా కొడుక? నా బిడ్డ శ్రీనిదవ్వా, నువ్వే తల్లినక తల్లోలు నెలకోసారి వచ్చి ఇల్లు చూసుకొని నీ అన్నను చూసుకొని నీ తండ్రిని చూసుకొని పోవే అవ్వా. ఇంత చిన్న వయసులా నా ప్రారంభంగా నా బిడ్డ కొడుకు ముద్దుల మనవడు సిద్ధార్థయ్య అది కచ్చిండు.
సిద్ధార్థ
ఓ మనవడా సిద్ధార్థయ్యా, నేను అమ్మను పోతన్నా, నా ముద్దుల మనవడా నిన్ను ఎత్తుకొని గోరుముద్దలు వేసి నీ కన్న ఉదిన పెట్టుకున్నా, నిన్ను ఆటాడించిన పాట వాడించిన నీ మీద సంబరం నా సంబరం సెలవు నిండు తంది మనవడా. మా అమ్మమ్మ లేదాని అమ్మమ్మ లేదాని నా తవ్వ కొడుకా, అమ్మగారిల్లాను నా బిడ్డ నిన్నెత్తుకోరు నా ఇంటికి వచ్చిన్నాడు. నా పోటువల చూసుకుంటా మా అమ్మమ్మ అని, నా పోటువల చూసుకుంటా అమ్మమ్మ అని పిత్తవా కొడుకా. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారం, బల్లె పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొదలుంటే ఇల్లు శృంగారం అట. లంకకు దొంగకు నిండా నూరేళ్ళ ఆయుసు, అయినోళ్లకు వరద ఆయుసు. ఓ బామా రచయిత నువ్వెక్కడ పోతివి, నన్ను భార్య లేని మోగోడిని చేసినవా? అందుకే అంటారు మోగోడు పోయినా ఆడది కొంగునడుగు చుట్టుకోని కూలో కైకులో వేసి దంచబోయి ఇసురపోయి పిల్లలు సాదుకుంటది. బతికినన్ని రోజులు భూమి మీద బతుకుద్ది. గాని ఆడది పోయి మోగోడుంటే ఆగో అటువంటి భార్య లేని మోగోడికి బాధలు ఎక్కువ, ఆ బాధలు చెప్పుకోడు. ఇవల్ల ఆత్మగల్లా మరి అటువంటి రజీతవ్వ ప్రాణం పోతే ఒక కొడుకు ఉంటే పడికే మా తల్లి రజీతవ్వ ప్రాణం పోయిందని అగిగుండ బట్టి ముందు నడుచు ధర్మంగా దానం చేసుకున్నాడు. ఓ బిడ్డ ఉంటే మమ్మీ నువ్వే లోకం పోతే మరి తల్లి మీద వాడు ఓ ఓ అని కొల్లెత్తి ఏడితే సరిపోయిన రజీతవ్వ జీవి సక్కంగా సరిగ్గా ముట్టనా? గట్ల రేప రేపటి కల్లా మన కాలం పోతే మనకు ఏడు సేటి బిడ్డ ఆడపిల్లలు లేరు, మురు పెట్టే కొడుకు కొడుకు మనకు లేడు, కొడుకులు బిడ్డలు లేరు. జన్మ పాడబడ ఈ జన్మ ఉండద్దురాదా.
మనకు చిన్న వేరవే బామా నీలావతి దేవని ఒక్క మాట అడిగినందుకు నీ కడుపులున్న సోదంతా నా కాళ్ళ కాడ ఒలక పోతానవా బావా? అయ్యో బామ రావే బామా, కొడుకులు కొడుకులంట, బిడ్డలు బిడ్డాలంట, బాధపడతా ఉన్నావా? ఏ జన్మందో ఏ పాపమైనా మనం చేసినావా? బాబా మనకన్నా చిన్నోళ్ళకు సంతానం ఉన్నది, మనకు సంతాన ఫలం లేదు. ఏ జన్మలో ఏ పాపం చేసినావో, నడిచేదాన్ని కప్ప కొట్టినవా, తోడుచిన బయలు కూడా వచ్చినవే, పెరిగి పిల్లలు నెత్తులు కొట్టినవా, అయ్యే లగ్గాలు ఎత్తగొట్టినవో, పశువులు తినే కట్టావులు కాదు పెట్టినవో, ఏ జన్మలో ఏ పాప పని చేస్తే ఈ జన్మకు మన కొడుకుల బిడ్డల ఫలం లేకపాయే. అరవై ఏళ్ళకి ఎత్తున్నాం, డెబ్బై ఏళ్ళకు చస్తున్నాము. ఇవాళ కొడుకులు కావాలా బిడ్డలు కావాలని బాధపడుతున్నావా బాబా? బాబా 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 అరవై ఏళ్ళకి ఎత్తున్నాం, డెబ్బై ఏళ్ళకి తత్తున్నాం. దీవైకి బిడ్డలు కావాలంటే చెట్టు కాసిన పండగ పడితే గట్టి నీ వాళ్ళ వెడుక నిన్ను అమ్మని పిలుస్తుందా, నన్ను బాబా అని పిలుస్తుందా? బాబా అవి అంగట్లకి ఆడబొమ్మలే పడికనే బాబు. పదివేలు పెట్టే కాడ ఇరవై వేలు పెట్టి కొనుక్కొచ్చి నీ చేతిలో పెడదరా. భగవంతుడు అంటూ సంతానం ఇయ్యాలి, మన కడపండాలి. బామా భగవంతుడి అని ఫలానికి నువ్వేం చేస్తావు, నేనేం చేస్తానమ్మా?
భగవంతుడు ఎని పొలానికి నువ్వేం చేస్తావు, నేనేం చేస్తానమ్మా?
ఇదే మన పని నయ్యం. ఎందుకంటే పొలగాళ్ళ వల్ల పని నయ్యం.
ఎందుకు?
పొలగాళ్ళకు చెప్పులు కొనేది లేదు, ఓ బుక్కులు కొనేది లేదు, పొలగాళ్ళకు బడి ఫీజు కట్టేది లేదు. వాళ్ళ పొద్దుగాల ఉడకబెట్టుకొని తిన్నావా, తడకబెట్టుకొని పన్నావా?
ఉడికేసుకొని తినవచ్చు, తడికేసుకొని పడవచ్చు.
నువ్వేదైనా పంచని కాడు పోయినావా అనుకో, పట్టీలు కట్టుకొని పోతే అమ్మాయి చెప్తాను అంటారు, అమ్మాయి ఇటత్తాను అంటారు. రాదోషం వాళ్ళతో
రబ్బర్గా వాళ్ళతో పెద్ద
పిల్లలు ఉండాలి, పిల్లలు ఉంటేనే నయ్యమయ్యా.
ఎందుకురా లేని పని నయ్యంరా.
ఉన్నోళ్ళ నయ్యమేనయ్యా. ఎట్లాంటవా అయ్యా?
ఎందుకు?
పిల్లలుంటే ఎట్లా చెప్పన్నా, అంగడి వాళ్ళు గొడుగుట్లు వస్తాయయ్యా.
కోడిగుడ్డ కనుక పిల్లలు పుట్టాలా?
మరి బిడ్డ పిల్లలు లేరని మేము ఏడుస్తాంరా.
ఓ అయ్యా మీరు ఎందుకు చేస్తారయ్యా?
ఓ పిల్లలు లేరని పిల్లలు లేరని
ఏ బాధ పిల్లలు లేరానా? నేను అల్కని చెప్తా మీ ఇద్దరికి.
ఏంటిది?
అయ్యా మీరు పిల్లలు లేరని బాధపడతారు కాబట్టి అయ్యా నన్ను లాగిపోయింది.
ఎవరు నిన్న? అయ్యా
ఆదుకున్నావు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ దినంలా ఒక్క కొడుకును కన్నా ఒక్క బిడ్డను కన్నా రెండు లక్షలు అయితేనే పొలగాలు బయటపడతారు. ఈ రెండు లక్షల ఖర్చు తప్పినట్టే. నేను దాదుకుందాం బిడ్డ, నేను దాదుకుంటాం కానీ మంచిగా దాదుకుంటావు. పడక ముద్దులో పెట్టి ఊళ్ళో పెట్టి మంచిగా సాదుకుంటావు.
ఏంది మిమ్మల్ని మిమ్మల్ని స్థానంతో పొంద పెడతాం మీ ఇద్దరు ఏమనుకుంటారు?
వారి నీ అన్నం తిన్నవా, నీ పుణ్యం తిన్నవా, నీ సొమ్ము తిన్నవా, నీ సోన్నం తిన్నవా, నిన్ను రాదుకున్నందుకు మా సొమ్ము తినటానికి రాదుకుంటే మమ్మల్ని పానంతో పొందేందుకు పెడతావురా?
ఓ అలా మీరు మరిన్నప్పుడు తిననిస్తారా? మీరు పాసినట్ట ఇద్దరు సంపాదించారు కాబట్టి నేను తింటా. మీరు తమను మీరు ఉన్నారనుకో, ఎటన్నా ఓనిస్తారా, తాగనిస్తారా, తిననిస్తారా? మీ ఇద్దరిని పానంతో పొంద పెట్టిండి అనుకో, మీరు సంపాదించిన ఆస్తి మొత్తం నాకే అవుతుంది. రెండు చేతులు తింటా
ఒక్క చేతి తింటే సరిపోతలేదు.
సరిపోదు.
వీడు అట్లయిన పానాల గుత్తోడే, ఇట్లయిన పానాల గుత్తోడే నావా. వీళ్ళ తాత, వీళ్ళ తండ్రిని కన్నా తండ్రి, వీళ్ళ తాత మనవడా మనవడా మందు పోయేవారా, మనవడా మనవడా మందు పోయేవారా అని రోజు ముసలోడు పోరు పెడతాడట. ఇక ఒక్కనాడు పోసినాక ముసలోడు ఊరుకుంటాడా? మళ్ళీ వస్తాను అడిగితే పానం కొట్టుకోదా? ఇక రోజు అడుగుడు మొదలు పెడతాడు. అడుగుడు మొదలు పెడతా అంటే ఈ ముసలోనికి రోజు ఎక్కడ మందు పోయాలని ఇక గడ్డి మందు కలిపిండు ముసలోనికి ఇచ్చిండు. ముసలోడు మా మనవడు రోజు తెస్తాడు కదా అని అట్లే గట గటగట తాగాడు. గటగట తాగి పల్లీలు ఇచ్చిండు కాదు నాయ్యో. తాత పోయి వచ్చినాక తెల్లారి తాతు తాత అని ఎడతాండు. ఇక మళ్ళా తాత మీద వారి వగలు వగలేడుపు.
నీకేమైనా నీకేమైనా ఎరికేనా? వాడు చేసిన సొక్కు నీకెరికేనా? వీళ్ళందరికీ ఎరికేనా?
ఏం చేసిండ్రా ముసలోడు?
ఏం చేసిండంటావా? నాకు మొన్ననే కొత్తగా పెళ్ళి అయింది. అయితే తాత తాత నేను రోజు కథ పోతా కాబట్టి నా పొల్ల దగ్గర ఉండే తాత భయపడుతుంది అని కావలి పెట్టిన. నీకు నువ్వు ఉన్నందుకు రోజు అక్క నైట్ తెస్తా అని నేనన్నా. నేను తెచ్చిన నైట్ తాగిండు, చుట్టా అటు పెట్టిండు. ఇక నా బుజ్జి రావి రా అన్నాడు. ఇక నా పిల్లని చక్కెర గుండు చేసిండు వాడు.
అరే
ఇక బుజ్జి బుజ్జి అన్నాడు, మంచి ఇచ్చిండు ఇక ముసలోడు.
పొల్లు ఏమన్నది?
ఇక తెల్లారి నీ కథ పిండి వేయడానికి ఇక పోరి నాయన వాడు ఏడుతాను. ఇక ఓ రాములా ఏడుతాంది బాబా బాబా గిట్ట గిట్ట సంగతి, మీ తాత నువ్వు తెచ్చిన నైట్ తాగిండు, చుట్టూ అటు పెట్టిండు, ఇక నన్ను చక్కెర చక్కెర గుండు చేసి పెట్టిండు. ఇక ఏ రావే ఇక రావే ఇక రావన్నాడు.
ఏదో ముసలోని బుద్ధి అయితే తీయరాదు అయ్యా.
ఇక బుజ్జి బుజ్జి అన్నాడు, బజ్జిచ్చింది అంటాను. ఇక లంజ ముసలోడా పది మందిలో పోతే నా పరువు పోతుంది, ముసలోని కొట్టద్దు తిట్టద్దు. ఇక నైన్టీ తెచ్చిన ఎప్పుడు రోజు తెచ్చిన తెచ్చిన చూరుకున్నది గడ్డి గడ్డి మందు అలా నైన్టీలో పోసిన. ఇక ముసలానికి ఇచ్చిన తాగు తాత అన్న. ఇక తాగిండు. ఇక నీ కథ వేనా తెల్లారి వచ్చేటానికి చచ్చిపోయినా గడి అంచుల చచ్చిపోయినాక మళ్ళీ ఏం తెలియనట్టు ఏడవాళ్ళ మరి తాత తాత అని వేసిన అట్లా అంటానా. ఇక ముసలోళ్ళను ఉంచొద్దు ఎప్పుడే కానీ అట్లా కాకుండా
ఎందుకు ఉంచద్దు ముసలోళ్ళ?
వాని పేరు మీద మా ముసలోని పేరు మీద ఐదు గుంటల జాగున్నది, ఐదు లక్షలు వస్తలేవా?
ఓహో, చిలకరోళ్ళు అంటారు ఆ ముసలి.
మీరు సుద్ధా ముసలి ఉంటే నవ్వురి మీరు సుద్ధా. అదే ఐదు లక్షలు వస్తలేవా?
అందుకొరకే వీడిని దాదుకుంటే మనుండగానే మనకు తలకూర వీడి కాటనం లాగా అలా పెడతాడు. మనం కన్నామనుకో, మనం కన్న పిల్లలు మనం చచ్చినాడు మనం అవతల వారేసుకుని తలకూర పెడతారు. కానీ వీడిని మనం దాదుకుంటే మన ఉండంగానే వీడు మనకు తలకూర పెట్టి కాల పెడతాడే నాయ్యా.
ఉన్నా లేని సామే, లేకున్నా లేని సామాన్యమే. మనకు పిల్లలు కావాలంటావు, మరి ఏం చేద్దాం?
పూజలు పోదాం.
ఈ చిన్న వయసు, మన చిన్న వయసులో కూడా ఉండేవి. అరవై ఏళ్ళకి ఎత్తున్నావు, డెబ్బై ఏళ్ళకి తప్పుతున్నావు. ఈ వయసు పూజ పోతే నవ్వని వాళ్ళు నవ్వుతారు.
ఏంటిది గీ వయసుకు పూజలు పోతా, ఇప్పుడు గీ వయసుకు అంటావు. అయ్యో గీ వయసు కనబడుతుంది. నా ఈడే మీద నా జోడే మీద అంత కొడితే పద్దెనిమిది ఏళ్ళ పొలం.
నువ్వు ఇరవై ఏళ్ళ చూడు, పద్దెనిమిది ఏళ్ళ పొలంలో కనబడుతుంది. గంగదేవికి ముసలితనం లేదు, నీకు ముసలితనం లేదు.
పాపం చేస్తే పిల్లలు పుడతారా? పరమాత్ముడు మెచ్చాలయ్యా.
ఆ ఒక వానికి ఎరక పరమాత్ముడు మెచ్చన్నంటే మనం పూజలు వేయాలి. దేవుడి పూజలన్నా పూజలకెళ్ళిపోదా ఉన్నదయ్య రమ్మాని ఆ తల్లి నీలావతి దేవి గిద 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 ఇంట్లో గుడి కట్టింది నీలావతి. వెల్లిల్లు తల్లిల్లు వైగోళం వేసింది. తడిబెడి తడిబెడి తాను వేసినమ్మా. అల్లల్ల పుల్లలు ఆ గొప్ప సబరాలు గొప్పల మనలు గుప్పించి పెట్టుకోని భర్త వేడిగా నీలవతి. భర్త ఉన్న వేడికైనా భర్త ఉన్న వేడికైనా భర్త వద్ద ఉన్నదమ్మా. భర్త ఉన్న వేడికైనా భర్త ఉన్న వేడికైనా భర్త ఉన్న వేడికైనా భర్త ఉన్న వేడికైనా
కుల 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 కుల.
భార్య అంటే గిట్టుండాలి. నిన్న మొన్న పెళ్లి పోదాం రావంటే మోకాళ్ళ కాడికి తాళ్ళు వెనక తిరగట్టుంది. ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళున్న మంది అందరూ ముక్కు వినేలే.
ఊళ్ళో మంది అంతా ముక్కుల వినే లేసుకుండ్రి.
ఎందుకురా ముక్కు వినేలు?
పొలం రాజు భార్య అందం ఉన్నది కానీ అందం తక్కువ సీర కట్టిందనయ్యా.
మనన్న దినాల లోకం బాధ బాధకి ఎడవాలి. ఇలా నువ్వు స్టైల్గా తయారైనవే,
ఏంటిది నువ్వు స్టైలా? నువ్వు స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావు అని
చాలా అందంగా అంటే
కనబడతాను అని
కొత్తగా అంటే
కనబడతాను. ఇస్త్రీ వచ్చిన పట్టుకొని
నున్నగా అంటే
ఏ దత్తల పండు సద్దల పండుగ కనబడ్డావు చూడు, అవి అట్లా కనబడతావు.
ఇవాళ ఆ రోజు గట్ల చేసిన ఇవాళ ఏం చేస్తావో తెలియదు.
ఓయ్యా నువ్వు సత్తుల పండుగ నాడు బాగా పొడి చేసినా చెప్తాను అవల్ల దగ్గరానికి పెద్దవాడిని మీ అత్తలు ఎత్తుకుంటుంది.
దసరా పండుగ మరి ఏమి అత్త ఏర్పడతలేదు తెలియదు.
ఓహో మాస్టర్ నువ్వు స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా నడకొస్తానంటే మంచిగా నడక ఇవన్నీ ఉంటాయా? ఊకే సప్పుడకి వాళ్ళ స్టైల్ గా తయారైన అంటే వాడికి లెక్క. దేవయ్య దేవయ్య అంటే ఏ దేవైతివి. రోజు కట్టుకున్న సీరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత వాటి కట్టితే మా అమ్మగారింటికి వినేసిరా, మా అక్కలంటికి వినేసిరా, కిరణం షాపింగ్ చేసిన వేసిరా, గప్ప మహిళా సంఘం గ్రూప్ లో లీడర్ అయితే మహిళా సంఘం గ్రూప్ తీసుకుని బ్యాంక్ కార్డుకి విన ఇదే సీరా. కోలాటం ఆటల గ్రూప్ కోలాటం గ్రూప్ లో లీడర్ అయితే కోలాటం ఆట విన ఇదే సీరే ఉండే వరకు మంది నా సముద్రం పేర్లు పెట్టబట్టే. ఏది పిల్ల ఎప్పుడు చూసినా ఒకటే సారీ మీద ఉంటావా? ఎప్పుడు చూసినా ఒకటే బ్లౌజ్ మీద ఉంటావా? నీ మొగడిని తీసుకొని ఎక్కడ సిటీకి వెళ్ళడే వెళ్ళడా? ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకునే తీసుకోడా? ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పాడు, మనం మందిని చూడబోతున్నాం ఆ సక్కదనమన్నా, ఇంట్లో మొగను బాడక చూడబోతున్నాం ఈ సక్కదనమా.
అమ్మ మాటలు మించిపోతున్నాయి, ఒళ్ళు వలగాలి, వక్కలు కావాలి.
ఓయ్యా మహిళా సంఘం వచ్చిన కంచెలు మొగల్లో మక్కులు వలుగుతాయి, వద్దు వద్దు వాళ్ళ తెలుగు వద్దు.
ఓ మొగలే పలుకుతానా? గట్ల భయపడతాను, ఈ స్టాప్ చెయ్య.
ఓయ్యా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫ్రీ బస్సులు, free bus free bus Aadhaar card పట్టుకుంటా అవతల పడతారు, ఆధార్ కార్డు పట్టుకుంటా అవతల పడతారు.
ఈ బస్ అయితే మంచిగా ఓ బెదిరిస్తారా కొడతారా? అయితే అందుకని వాళ్ళు అన్నట్టు వాళ్ళు రావరా మనం.
ఏం చేద్దాం మరి, వాళ్ళ చేతులే బతుకు మనది.
ఇగో మీరు ఇద్దరు కలిసి బాగా ఎత్తుకోర్రి.
ఎందుకు మాకు ఆ పదవాయి వేసిన పో.
అయితే గట్లంట గింత గిన్ని మాటలు అంట ఆడదానికి పెళ్లి చేసుకోమున్న మేము సచ్చదాకుండా అంటారు. ఇప్పుడంత సీన్ లేదండి.
గోళ్ళ గొంగి
ఆడళ్ళకు పెళ్లి చేసుకోమున్న మేము సచ్చదాకా ఒక్కప్పుడు ఉండుర్రా. ఇప్పుడు మా మహిళా సంఘం గ్రూపులు తేలినాయి, మా కోలాట గ్రూపులు తేలినాయి. మీ మొగళ్ళ పప్పులు ఏం ఉడుకుతలేవండి. మీరు తినమంటే తినలే, పంట వంట వండలేక పొద్దున ఏడు గంటలకు బెడ్ మీదకి బెడ్ కాపు తీసుకొచ్చి చేతికి వంట చేతికి ఇవ్వాలి. మీరు ఒకప్పుడు కొట్టే తిట్టేది అయినా మేము సపరేట్గా ఓపిక పట్టుకొని ఉండేది ఇక్కడ. ఇప్పుడు కొట్టుడుగా తిట్టుగా ఒకసారి ఇట్లా కోపంగా గుడ్లు ఏరు చూసిందంటే చాలు, కోపంగా చూసిందంటే చాలు, ఆధార్ కార్డు తీసి హ్యాండ్ బ్యాగులు వేసుకొని బస్ ఎక్కిందంటే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవుడు లేడు.
ఫ్రీగా పోయి మా అమ్మగారి ఇంటికాడ దిగచ్చు. మీరు ఆటో ఎక్కినా, బస్సు ఎక్కినా, టాటా మ్యాజిక్ ఎక్కినా, ట్రైన్ ఎక్కినా మిమ్మల్ని ఎవరైనా టికెట్ టికెట్ అడుగుకుంటుంటారా?
అలా మీ లైన్ ఎక్కువ ఉంటుందా, మా లైన్ ఎక్కువ ఉంటుందా? బరం షాప్ కాడ
బరండ్ షాప్ కన్నా గా బ్రాండ్ షాప్ కాడికి మేము వస్తామురా
మీ లైన్ బస్సులలో ఉంటుంది, మా లైన్ బరన్ షాప్ కాడ ఉంటుంది.
చూసినావా? మా లైన్ ఎప్పటికీ ఇరవై నాలుగు గంటలు గుళ్ళ కన్నా గుడికాడి కన్నా పోరు, కానీ ఈ గుడికాడికి పోతారు.
గట్ల. అందుకొరకే మీరు ఎటు ఎటు చూసినా కూడా మళ్ళా పొద్దు వరకు, మళ్ళీ చీకటి వరకు, పొద్దునైనా మధ్యాహ్నం అయినా ఏ టైం టైం లేని ప్రకారంలో కానీ ఏ టైంలో అయినా మళ్ళీ గదే బ్రాండ్ షాప్ కాడ కనబడతారు మీరు. మందకు మంద మేము ఎప్పుడు చూసినా బస్సుల మీద కనబడతారు, బస్సు అందులో బస్సుల మీద. మీది కానీ బ్రాండ్ షాప్ కనబడుతుంది, బయట అన్నది ఎట్లా నడవదు.
నీకేమో ఎరికేనా?
ఎందుకు
ఆడళ్ళకు ముఖ్య రావాలి, మొగళ్ళకు పెట్టే రావాలి.
అంతేనంటావా? మరి అట్లెందుకు?
సీసాలు అయినోడు పెద్దోడైనా, సీసాలు అమ్ముకున్నోడు పెద్దోడైనా?
సీసలు తాగినోడు పెద్దోడు అయిన అనుకుంటారా?
కాదు కాదు కాదు, సీసాలు అమ్ముకున్నోడు పెద్దోడైండు.
సీసలు ఎట్లా
ఒక్కొక్క సీసా ఒక్కొక్క సీసా బత్తడి చేస్తాడు, బత్తడి బత్తడి గుట్టెడు చేస్తాడు, గుట్టెడు గుట్టెడు లారెడు చేస్తాడు, లోడు కొడతాడు వాడు. ఇక తాగినోడు బోర్ల పోయి గడ్డి వాళ్ళ పోయి పెంటల పోయి పండుకుంటే వీడు వస్తాడు. ఇల్లు సోయి ఉండదు, మన సోయి ఉండదు.
అంతే. ఆ మాట మాత్రం నిజమే. సరేనయ్యా, ఇక పూజలో పోదాము.
పోదాం కానీ ఒక దాసిదాన్ని ఎంబడి పెట్టుకొని పోరా మన ఇద్దరు.
మనకు దాసినందుకయ్యా, మన ఇద్దరం ఉంటే చాలదా?
అరే అడవిలా భయపడితే నువ్వు ఆడదాని నీ ఎంబడి నేను అంత ఎట్లా అన్నట్టు. దాసి
ఏందయ్యా?
మా ఎంబడి రా.
సరే బాబా, బాబా
ఏంటిది
పోదాం బాబా, పోదాం బా.
ఏంటిది? పోదాం పా. నీ బాంచిన కమిరిచిన కర్రె పందినట్టుంటారు.
దేవుడు అందరూ ఒక రకంగా పెడతాడా? నిన్ను పెట్టే తిరగ నిన్ను పెట్టిండు, నన్ను పెట్టి తిరగ నన్ను పెట్టిండు. పోదాం బా.
పోయినా పోదా పోదాం రమ్మాని ఎటువంటి దాసులు తీసుకొని ఆ తల్లి నీలవతి పూజలకు వెళ్ళిపోతానని ఎటువంటి ఎడితే మళ్ళీ ఎటునాక మళ్ళీ మూడు ఏళ్ళు ఇరవై ఒక్క నాగ బండి కట్టుకొని ఇళ్ళల్లో ఉన్నదరు బండ్లలో పోసుకొని బండి బారెట్ల కట్టి ఇళ్ళ నిరుసులు ఇనుసులు ఇనపై గొలుసులు సాగుతున్నాయి బండ్లు శాబంతులోలే భగవంతుడు పూజలకే అమ్మా.